Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో 1075 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 20 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రాత పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. సుమారుగా 1075 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఏజ్ వచ్చేసి 18 నుండి 25 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఓబీసీ కేటగిరీలో 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 15 సంవత్సరాల వరకు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే నిర్వహించనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి డిస్టిక్లో కండక్ట్ చేస్తున్నారు. గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, నెల్లూరు, చీరాల, విజయనగరం, ఒంగోలు, శ్రీకాకుళం, ఏలూరు డిస్టిక్లతో పాటు హైదరాబాదు, వరంగల్ అండ్ కరీంనగర్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు హిందీ, ఇంగ్లీష్తో పాటు 13 రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఎగ్జామినేషన్ని నిర్వహించనున్నారు. తెలుగులో కూడా ఈ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అందులో 2 సెషన్స్ ఉంటాయి. సెషన్ 1లో న్యూమెరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీకి సంబంధించి 20 క్వశ్చన్స్ 60 మార్క్స్ ఉంటాయి. 45 మినిట్స్ టైం ఇస్తున్నారు. Reasoning ability and problem solving సంబంధించి 20 క్వశ్చన్స్ 60 మార్క్స్, టోటల్గా 45 మినిట్స్ టైం ఇస్తారు. సెషన్ 2లో జనరల్ అవేర్నెస్ సంబంధించి 25 క్వశ్చన్స్ 75 మార్క్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి కాంప్రహెన్సివ్ 25 క్వశ్చన్స్ 75 మార్క్స్ ఉంటాయి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ 2 సెషన్లో నిర్వహించడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది.
తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. వాకింగ్ వచ్చేసి మేల్ కేటగిరీ అభ్యర్థులు 1600 మీటర్స్ని 15 నిమిషాల్లో చేరుకోవాల్సి ఉంటుంది. ఫిమేల్ కేటగిరీ అభ్యర్థులు అయితే 1 కిలోమీటర్ని 20 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. మేల్ క్యాండిడేట్స్కి అయితే 157.5 సెంటీమీటర్స్ ఉండాలి. తర్వాత చెస్ట్ 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ కావాల్సి ఉంటుంది. అదే ఫీమేల్ అభ్యర్థులు అయితే 152 సెంటీమీటర్స్ ఉండాలి, 48 కేజెస్ ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ తర్వాత physical efficiency test, physical standard test conduct చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఖాళీలను వీరు భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు వచ్చేసి ఈ నెల 26వ తేదీ నుండి వచ్చే నెల 24వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థుల కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి 20 సెప్టెంబర్ నుండి 24 అక్టోబర్కి మల్టీ సెషన్లో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.